Good morning, leaders. Myself Ramesh, Diamond Director present. So ఈరోజు మనం ఇక్కడ మనం ఇచ్చినటువంటి నారుమడిని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే మనం చేసినామో మళ్ళీ అదే ఫార్మర్కి ఇక్కడ వేస్తున్నాము. ఈ సీజన్ వచ్చేసరికి రెయిన్ సీజన్. సో చూడండి, ఇది మనకు లాస్ట్ మంత్ మే మంత్లో 25 నాడు నారు పోయడం జరిగింది. ప్రజెంట్ ఈ రోజు వచ్చేసరికి రెండో డేటు, జూన్ 2nd date, మన కంపెనీ యొక్క యానివర్సరీ డే ఆల్సో. సో ఈరోజు ఏ విధంగా ఉందో చూడండి నార అనేది. సో మనం ఇస్తున్నటువంటి ప్రోడక్ట్లు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. సో రైతు సోదరులకు చెప్పదలసింది ఏంటంటే, మీరు ఎన్నో రకాలుగా ఖర్చు చేస్తున్నారు. ఆ ఖర్చులో కొద్దిగా తగ్గించి దీన్ని మనం ఏదైతే ఉందో వెస్టీజ్ యొక్క ఆర్గానిక్ అగ్రి ప్రోడక్ట్ వాడినట్టయితే మీ యొక్క పంటను అధిక దిగుబడితో తీసుకొని లాభాలు పొందొచ్చు. Thank you, wish you well. ఇంకా ఏదైనా మోర్ డీటెయిల్స్ కోసం కావాలంటే మా యొక్క నెంబర్ స్క్రోల్ అవుతుంది, దానికి కాల్ చేసి మోర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Thank you, wish you well, all the best.